అందరూ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు టాపిక్ ఏంటంటే మకర లగ్నంలో కేతు గ్రహం గురించి మనం మాట్లాడుకుందాం. మరి మకర లగ్నంలో ఉన్న కేతువు ఎక్కువ శాతం కూడా ఆరోగ్య సమస్యలకి కారకుడు. అన్ని సమయాల్లో కొన్ని కష్టాలను వీళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. శత్రువులను హాని కలుగుతుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టల కొరకు అనుచిత కార్యక్రమాలు చేసి అపజయ పాలవుతూ ఉంటారు. లగ్నస్థ కేతువు స్త్రీలకి పురుషులకి స్త్రీలకి మధ్య విపరీత ఆకర్షణ కలిగి ఉండటం వల్ల స్త్రీల విషయంలో డబ్బు మొత్తం కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. ఏదైతే సప్తమ స్థానం మీద కేతు దృష్టి కారణంగా భాగస్వామి కష్టాలు కలుగుతాయి. భాగస్వామి సహాయ సహకారం వీళ్ళకి లభించవు. మకర లగ్నంలో కేతు ఉండటం వల్ల ఆ వ్యక్తి జీవితం పైన చాలా లోతైన ఆధ్యాత్మిక ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఈ మకర లగ్నంలో కేతు ఉండటం వల్ల ఆ వ్యక్తి జీవితంపై చాలా లోతైన ప్రభావం ఉంటుంది, చాలా లోతైన ప్రభావం. కొన్ని జాతకాల కేతు ఆధ్యాత్మికం వైపు పూర్తిగా సన్యాసి, కొన్ని జాతకాల కేతు వైరాగ్యం, అసలు నాకేమీ వద్దు వైరాగ్యానికి, కొన్ని జాతకాల కేతు వేరుపట్టానికి, కొన్ని జాతచక్రాల జ్ఞానానికి, ఇవన్నీ మొత్తానికి కేతు ప్రతీక. కాబట్టి కేతువు ఏంటంటే మనకి ఎక్కువ శాతం కూడా ఆధ్యాత్మిక వైరాగ్యానికి, వేరుపట్టానికి, జ్ఞానానికి, ఈ మొత్తానికి ఆయన ప్రతీక. మకరం శని పాలించేటువంటి రాశి. ఇది క్రమశిక్షణ, నిర్మాణం, వాస్తవికత, బాధ్యతల ప్రతీక. క్రమశిక్షణ కారకుడు శని. అందుకే ఏలినాటి శని వచ్చినప్పుడు క్రమశిక్షణలో ఉంటాడు. కానీ కేతువు రాహుకి వ్యతిరేకం. కాబట్టి ఏదైతే ఈ యొక్క కేతు అనే గ్రహం ఏదైతే ఉందో రాహు యొక్క ప్రభావాన్ని కూడా కొద్దిగా తీసుకుంటూ ఉంటారు. కాబట్టి రాహు భౌతిక కోరికలను పెంచితే కేతు వాటి వైరాగ్యాన్ని కలిగించే స్వభావాన్ని కలిగజేస్తుంటాడు. రాహు భౌతిక కోరికలకు ఇది కావాలి, అది కావాలి, కోట్లు కావాలి, లక్షలు కావాలి, బిల్డింగ్లు కట్టాలని కోరిక. కానీ కేతు వైరాగ్య కారకుడు. నాకేమీ వద్దు, బస్ చాలు, నీ వైరాగ్యంగా ఉండాలి, నాకు పిల్లవద్దు, పిల్లవద్దు, ఏమద్దు, నీవు సన్యాసత్వంగా ఉండాలంటే తత్వాన్ని కలిగించే గ్రహము కేతువు. ఏదైతే ఈ కేతువు వలన జీవితంలో భౌతిక ఆశయాల పట్ల అంతగా ఆసక్తి చూపలేరు. వీరికి హోదా, అధికారం, డబ్బు, సామాజిక గుర్తింపు విషయాల మీద ఇది ముఖ్యం కాదు. హోదా వద్దు, అధికారం వద్దు, డబ్బు వద్దు, సామాజిక గుర్తింపు వద్దు, ఇవన్నీ వీళ్ళకి ముఖ్యం కాదు. వైరాగ్యం ముఖ్యం. వీరు తమ యొక్క నిజమైన వ్యక్తిత్వాన్ని కనుగొనడానికి, ఆధ్యాత్మిక ఎదగటానికి ఆసక్తి ఎక్కువ చూపిస్తారు. ఆధ్యాత్మికంగా అంటే దేవుడి మీద భక్తి. వీరు తమ భావాలను బయటకు వ్యక్తపరచరు మరియు కొంత ఒంటరితనాన్ని ఇష్టపడతా ఉంటారు. ఈ యొక్క మకర రాశి కర్మకి, వృత్తికి సంబంధించినటువంటి స్థానం. కేతు యొక్క ప్రభావం వల్ల వీరు తమ యొక్క వృత్తిలో ఏకాగ్రత, అంకిత భావం కలిగి ఉండాలి.
కానీ దాని నుంచి లభించే ఫలితాల పట్ల అంతగా వీళ్ళు పట్టించుకోరు. వీరి పరిశోధన, ఆధ్యాత్మికం, వైద్యం, జ్యోతిష్ శాస్త్రాలు బాగా రాణిస్తారు. వీరు తమ చేస్తున్న పని నుంచి వేరుపడి కేవలం దాన్ని ఒక కర్తవ్యంగా వీళ్ళు భావిస్తూ ఉంటారు. దేవత ఉపాసన ఒక కర్తవ్యం, అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఈ స్థానంలో ఉన్నటువంటి కేతు ఉన్నవారు కుటుంబంలో ఉన్న సన్నిహితులతో సంబంధాలతో కొంత దూరం పాటించవచ్చు. వీరు భావోద్వేగంగా తమ వారికి దగ్గర అవడం కష్టం, ఎందుకంటే వారికి ఆలోచనలు ఆధ్యాత్మికంగా చాలా లోతుగా ఉంటాయి. వారికి తక్కువ మంది స్నేహితులు ఉంటారు, కానీ ఆ స్నేహితులు స్నేహాలు చాలా అర్థవంతంగా ఉంటాయి. కేతు యొక్క ప్రభావం వల్ల వీరి తమ జీవితంలో అస్థిరత్వాన్ని అనుభవిస్తూ ఉంటారు, అన్ని కోల్పోతూ ఉంటారు. భౌతిక విషయాల పట్ల ఆసక్తి లేకపోవటం, వివాహం పట్ల ఆసక్తి లేకపోవటం, వివాహం జరిగినది నష్టపోవటం, కొన్నిసార్లు తమ బాధ్యత నిర్లక్ష్యం చేసే అవకాశాలు, తమ మనసులోని భావాలను ఇతరులకు వ్యక్తపరచలేకపోవటం, తమ మనసులోని భావాలను ఇతరులకు వ్యక్తపరచలేకపోవడం వల్ల ఒంటరితనంగా అనుభవించటం. వీరు తమ ఆధ్యాత్మిక మార్గంలో విజయాన్ని సాధిస్తున్నాం. వ్యక్తిగత జీవితంలో సమతుల్యాన్ని పాటించడం చాలా అవసరం. దేవుడి మీద భక్తి ఉండాలి, భార్య మీద ఉండాలి, తల్లి మీద ఉండాలి, అందరి మీద బాధ్యత వీళ్ళు ప్రవర్తించినట్టయితే మంచి జీవితాన్ని వీళ్ళు పొందుతూ ఉంటారు. ఏదైనా మొత్తంగా మకర లగ్నంలో కేతు ఉన్న వారి జీవితంలో భౌతిక విషయాల బదులు ఆధ్యాత్మిక విషయాలపైన బాగా దృష్టి పెడతారు. అందుకే కేతు మహాదశ వచ్చిన వైరాగ్య కారకుడు అవుతారు. దేవుడి మీద పిచ్చ భక్తి పెరుగుతుంది. డంబెల్తోని కూతుర్ని కొట్టినంత పిచ్చితనాన్ని మారుస్తూ ఉంటుంది. వీరు తమ యొక్క జీవితంలో ఒక ప్రయోజనాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వారు దానికోసం బాగా కష్టపడుతూ ఉంటారు. ఇది మనకి కేతు మకర లగ్నంలో ఉన్నప్పుడు జరిగేటువంటి పరిస్థితులు. ఇప్పటివరకు మనకు మకర లగ్నంలో 9 గ్రహాలు ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా స్పష్టంగా తెలుసుకున్నాం. తదుపరి కుంభలగ్నంలో మరి 9 గ్రహాలు ఉంటే ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి తదుపరి క్లాసుల వివరంగా తెలియజేస్తాను. అందరూ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. కింద మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి ప్లీజ్. ఈ కామెంట్ నాకు చాలా ముఖ్యం. నేను ఏ విధంగా చెప్తున్నా నాకు తెలుసు, కాబట్టి నేను ఏ విధంగా చెప్తున్నాను అనేది మీరు చెప్పాలి నాకు. కాబట్టి కింద కామెంట్లో ఖచ్చితంగా రాసి తీరండి. మీ bharathwajsharma. Like చేయండి.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.